Chiranjeevi తన సుదీర్ఘమైన కెరీర్లో 24,000కు పైగా డ్యాన్స్ మూమెంట్స్ వేశారని గిన్నిస్ రికార్డ్ సంస్థ గుర్తించింది. అందుకే ఆయన పేరుని గిన్నిస్ రికార్డులో చేర్చింది. ఈ మేరకు ఆదివారం నాడు ఓ ఈవెంట్ పెట్టి గిన్నిస్ రికార్డుని ఆయనకు అందించారు. aamir khan చేతుల మీదుగా ఈ రికార్డును చిరంజీవికి అందజేశారు. అయితే వరల్డ్ గిన్నిస్ రికార్డు సాధించిన చిరంజీవిపై టాలీవుడ్ ప్రశంసల వర్షం కురిపించాల్సింది. కానీ టాలీవుడ్ మౌనంగా ఉందనిపిస్తుంది. మెగాస్టార్ చిరంజీవి అనే పేరు రికార్డులు కొత్తేమీ కాదు, అవార్డులు కొత్తేమీ కాదు. తాజాగా చిరంజీవికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కింది. ఈ 46 ఏళ్ల సినీ కెరీర్లో 156 చిత్రాల్లో దగ్గర దగ్గర 537 సాంగ్స్లో 24,000 డ్యాన్స్ మూమెంట్లు వేయడంతో ఈ రికార్డు దక్కింది. ఇంతవరకు అన్ని వేల డ్యాన్స్ మూమెంట్స్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఎవరూ చేయలేదు. అందుకే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఐకానిక్ డాన్సర్, ప్రొలిఫిక్ యాక్టర్ కేటగిరీలో ఈ రికార్డును చిరంజీవి సొంతం చేసుకున్నారు. ఇలాంటి ఘనత చాలా అరుదు. ఇంతటి గొప్ప ఘనతను సాధించిన చిరంజీవిని ప్రశంసించేందుకు టాలీవుడ్ అంతగా ముందుకు రావడం లేదనిపిస్తుంది. చిరంజీవిని ప్రశంసించేందుకు బాలయ్య గాని మోహన్ బాబు గాని ఇంతవరకు పోస్టులు వేయలేదు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి వారు కూడా ఇంకా స్పందించలేదు. మెగా హీరోలంతా, దర్శక నిర్మాతలు ఇలా చాలా మంది చిరంజీవి సాధించిన ఘనతకు సంబరపడుతూ ట్వీట్లు వేశారు. Telangana CM, AP deputy CM KTR, BRS party నుంచి ఇలా రాజకీయ రంగం నుంచి ట్వీట్ల వర్షం కురిసింది. కానీ టాలీవుడ్ నుంచి ఇంకా సరైన స్పందన రానట్టుగా కనిపిస్తుంది. ఈ రోజు ఏమైనా ఈ టాప్ హీరోలు ఇంకొంతమంది దర్శక నిర్మాతలు స్పందిస్తారో లేదో చూడాలి. దర్శక ధీరుడు జక్కన్న రాజమౌళి అయితే చిరంజీవికి దండం పెట్టేశాడు. 24,000 డ్యాన్స్ మూమెంట్సా అని చేతులెత్తి దండం పెడుతున్న ఎమోజీలు షేర్ చేశారు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రొలిఫిక్ యాక్టర్, ఐకానిక్ డాన్సర్గా గిన్నిస్ బుక్లో రికార్డు క్రియేట్ చేయడం ఎంతో సంతోషంగా ఉందంటూ ట్వీట్ చేశాడు. ఇక మెగా హీరోలో సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ అయితే చిరంజీవితో పాటు వేడుకలో పాల్గొన్నారు. తమ సంతోషాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. వారితో పాటు దర్శకేంద్రులు రాఘవేంద్రరావు, కెఎస్ రామారావు, అల్లు అరవింద్, అశ్విన్ దత్, డి సురేష్ బాబు, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, బి గోపాల్, కోదండరామిరెడ్డి, సురేందర్ రెడ్డి, గుణశేఖర్, మల్లిడి వశిష్ఠ, బాబీ వంటి వారు పాల్గొన్నారు.